ఆగ్నేయ బంగాళాఖాతంలో మంగళవారం నాటికి అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి శ్రీయుత జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా మనకి వెదర్ రిపోర్టు రావడం జరిగింది. దీని ప్రభావం వల్ల ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు పిడుగులతో కూడినటువంటి వర్షాలు హెవీగా పడతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. దీని ప్రభావం వల్ల భారీగా వర్షాలు అయితేనేమి, గాలి అయితేనేమి వీస్తుంది కాబట్టి ఎవరు కూడా పట్టణ ప్రాంతాల ప్రజలు చేపలు పట్టేదానికి కానీ ఇతరత్ర దీనికి కానీ పెన్నాలకు కానీ సముద్రంలో కానీ వెళ్ళకూడదు అని చెప్పేసి శ్రీయుత జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు. అదేవిధంగా వెదర్ రిపోర్ట్ కూడా ఉంది కాబట్టి మనం కూడా గ్రామాల్లో అందరికీ, పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలందరికీ కూడా ఎవరు కూడా మంగళవారం నుంచి ఎవరు శుక్రవారం వరకు కూడా ఎవరు సముద్రంలోకి వేటకి కానీ ఇతర పనులకి పెన్నాలోకి కానీ వెళ్ళొద్దు అని చెప్పేసి, ఎందుకంటే పెన్నాకి కూడా పైన పడే వర్షాల వల్ల సోమశిల వాటర్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రజెంట్ అయితే నలభై వేల క్యూసెక్లు వస్తూ ఉంది. ఇంకా కూడా ఎక్కువగా పై పై ప్రాంతాల్లో పడ్డ వర్షం వల్ల ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎవరు కూడా పెన్నాలోకి పశువులను తోలుకొని పోవడం కానీ లేకపోతే చేపలు పట్టడానికి కానీ వెళ్ళకూడదు అని చెప్పేసి మనం మైక్లో అందరికీ చెప్పించాము. అందరూ కూడా గ్రామ ప్రజలు అప్రమత్తంగా ఉండండి, ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా జాగ్రత్తలు వహించండి అని చెప్పేసి చెప్పడం జరిగింది.
సార్ విఆర్ఓలు.
విఆర్ఓలకు అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ హెడ్ క్వార్టర్లో ఉండి ఎప్పటికప్పుడు పరిస్థితిని పరిశీలించి ఏదన్నా అంటూ ఇన్సిడెంట్స్ ఏదైనా జరిగితే ఇమ్మీడియట్గా హెడ్ క్వార్టర్కి అంటే తహసీల్దార్ గారికి చెప్పమని చెప్పేసి అని వాళ్ళకు కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి ఆఫీసులో కూడా కంట్రోల్ రూమ్ ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. ఏదన్నా అత్యవసర పరిస్థితి అయితే దాన్ని ఎదుర్కొనేదానికి మనం మన యంత్రాంగంతో అదేవిధంగా పోలీసు వాళ్ళతోటి అందరినీ అప్రమత్తం చేసి రెడీగా ఉంటాం. ముఖ్యంగా మత్స్యకారులకి చెప్పడం ఏంటంటే సముద్రం అల్లకల్లోలంగా ఉంటుంది, అదేవిధంగా గాలులు విపరీతంగా ఉంటాయి కాబట్టి ఎవరు కూడా దయచేసి సముద్రంలోకి వేటకు వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళిన వాళ్ళు కూడా ఇవాటికి వచ్చేయమని చెప్పేసి శ్రీయుత జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చున్నారు. అదేవిధంగా మనకు పేపర్లో కానీ న్యూస్లో కానీ అన్నిటికీ కూడా పబ్లిష్ చేయడం జరిగింది, అంతా కూడా అనౌన్స్ చేయడం జరిగింది. దయచేసి ఎవరు కూడా వెళ్ళకూడదు, వెళితే ఇబ్బంది పడతారు, దానివల్ల మీ కుటుంబాలకి మీకు కొంత నష్టం జరుగుద్ది కాబట్టి దయచేసి పట్ట ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఈ చేపల వేట కోసం అని చెప్పేసి సముద్రంలోకి వెళ్ళరాదని చెప్పేసి అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.